ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 9 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం, నామట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. రెండో లేఖన భాగం కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం, క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. వ్యాఖ్యానాంశం, మీ నేత్రములు క్రీస్తు మీద నిలుపుడి. వ్యాఖ్యానాంశం, మీ నేత్రములు క్రీస్తు మీద నిలుపుడి. వ్యాఖ్యానం, చీకటిలో నడిచే వ్యక్తికి దేవుని సన్నిధిలోని పగటి వెలుగులో నిలబడి క్రీస్తు వలన నీతిని పొంది పరలోకపు వధువులో అవయవమైన వ్యక్తికి మధ్య ఎంత వ్యత్యాసం! క్రీస్తును ఎరిగిన వారు ఆయన ప్రేమలో ఎంతటి సంపూర్ణతను, నూతనత్వాన్ని చూస్తారు. అంటే ఆయనను గురించిన తలంపే అన్ని భావనలకు చలనం కలుగు చేస్తుంది. ఆయనలో ఉన్నది ఏమిటనే ప్రశ్న వచ్చినప్పుడు అందులో 10వ భాగం కూడా ఎవరూ వివరించలేరు. మీరు పరలోకములో ఉన్న క్రీస్తు మీద మీ నేత్రములను స్థిరముగా నిలపకపోయినట్లయితే మీ మార్గాలు పరలోకపు స్వాస్థ్యం పొందిన వారి వలె ఉండవు. ఆ స్వాస్థ్యము మన హృదయములో స్థానం పొందినప్పుడు ఆహా, అది చాలా ప్రకాశవంతంగా ఆకర్షణీయంగా ఉంటుంది. అది దాని మహిమ వల్ల కాదు గాని క్రీస్తు అక్కడ ఉండటం వల్లనే. మీరు ఈ క్రీస్తుతో నింపబడితే ఆయన నుండి మీ ఆత్మల్లోకి ఆశీర్వాదం దిగివచ్చినట్లుగా ఉంటుంది. అది పరలోకాన్ని మీ గృహముగా చేస్తుంది. పరలోకం ఎంతో దూరంలో ఉన్నట్లు కాదు గాని ఎంతో సమీపంగా ఉన్నట్లుగా చేస్తుంది. క్రీస్తు అక్కడ ఉన్నాడు. మన పౌరస్థితి కూడా అక్కడ ఉంది. ఒక తెరచిన ద్వారము వలె, తెరచి ఉంచిన ఓట వలె క్రీస్తు మీదుట ఉంచబడ్డాడా? నీవు క్రీస్తును చూచి ఈ క్రీస్తు ఏమై ఉన్నాడో అదియు ఆయనకు ఉన్నదంతయు నాది అని చెప్పి చెప్పశక్యం కాని ఆనందంతోనూ పరిపూర్ణ మహిమతోనూ ఆనందించటానికి సిద్ధంగా ఉన్నావా? ఆహా, మీరు భూ సంబంధమైన సంపాద్యముల నుండి మీ హృదయాన్ని విడిపించుకొని క్రీస్తుతో కూడా ప్రత్యేకించబడితే మీరు ఆయన గురించిన విస్తారమైన సంగతులనే కాదు, ఆయనలో కూడా అలాంటి సమృద్ధిని పొందుతారు. క్రీస్తు నిన్ను అర్థం చేసుకున్నాడని నీవు తలంచినప్పుడు నీకు సంతోషం కలుగుచున్నదా?
ఆయన హృదయంలో నీ పట్ల వ్యక్తిగతమైన శ్రద్ధ ఉందని, దాని వలననే ఆయన నిన్ను అర్థం చేసుకుంటున్నాడని నీకు తెలుసా? ఆది క్రైస్తవులు చెప్పశక్యముగాని ఈ ఆనందాన్ని పొందారని, మహిమతో నింపబడ్డారని నీకు తెలుసా? మరి నీకు నాకు అటువంటి అనుభవం ఉందా? నేను నా జీవితంలో క్రీస్తునే ఏకైక గురిగా కలిగి ఉండి నా హృదయపు తలంపులు ఆయన చుట్టూ తిరుగుచున్నట్లు దేవునికి కనబడుచున్నదా? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. సహోదరుడు జి. వి. విగ్రామ్ శుభములతో వందనాలు.